ఇప్పుడు బృహద్వాసిష్టానికి యోగ వాసిష్టము నాకు ఉప్పులాగా పనికొచ్చిందన్నానే. ఏం అంత ఎట్లా అది సకల శాస్త్ర సమ్మతం యోగ వాసిష్టం, వశిష్ఠ రామ సంవాదం ఎట్లా ఒకసారి మనం చూసినట్లయితే చూద్దాం చూడండి. ఈ యొక్క యోగ వాసిష్టం అనేది ఎవరికి రుచిస్తుందంటే వివేకం కలిగిన వారికి మాత్రమే. వివేకం కలిగిన వారికి మాత్రమే. ఈ గ్రంథము 16 సంవత్సరాల వయసులో రామచంద్రుడు మరి వశిష్ఠ మహర్షి చేత 32,000 శ్లోకాల నిడివి కలిగినటువంటి ఈ గ్రంథాన్ని ఆయన తెలుసుకున్నట్లు మనకు ఉంది. అయితే మామూలు రామాయణం వంటిది కాదు ఇది. మామూలుగా సీత, రాముడు, లక్ష్మణుడు, తర్వాత జనక మహారాజు ఇట్లా కొనసాగేటువంటి రామాయణం ఇతిహాసం. ఇతిహాసం ఎందుకు ఇలా రాసి ఉంటారని కూడా నా అనుభవాన్ని ఇప్పుడు మీకు నేను చెప్తున్నాను. అసలు దీనికి పరిపూర్ణ సిద్ధాంతం ఇందులో ఉంటే ఇందులో రామాయణం అనే పేరు ఎందుకు పెట్టారు? ప్రూఫ్, తులనాత్మక పరిశీలన కదా, ప్రూఫ్ చూడండి. ఎందుకు రామాయణం పెట్టారు అంటే ఇందులో వాడిన పాత్రలు రాముడు, మరి వశిష్ఠ మహర్షి, దశరథ మహారాజు, ఈ పాత్రలు కథలో ఉపకథ, కథలో ఉపకథ పెట్టారు. ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, నాకు బోధపడినటువంటి విషయం ఏంటంటే, రామాయణం చాలా ప్రాచీనమైంది. అందరికీ రామాయణం అంటే ఇష్టం. ఇంటింట రామాయణం అనే సినిమా ఉంది, సంక్షిప్త రామాయణం, ఎన్నో సినిమాలు ఉన్నాయి. రామాయణం కథపై ఎన్నో సినిమాలు ఉన్నాయి. ప్రజల్లో రాముడు సీత అనేటువంటి పేర్లు చాలా మందిలో ఇది కథల రూపంలో ఉంది. కాబట్టి అదే పేర్లు పెట్టి రాస్తే అందరికీ సిద్ధాంతం అందుతుందని వాల్మీకి అలా రాసి ఉండొచ్చు, వాల్మీకి రాసి ఉండొచ్చు నేను అనుకుంటాను. దీన్ని బట్టి రామాయణం అనే పేరు ఇందులో అఖండ రామాయణము అని ఎందుకు పెట్టారు అనేది మీకు. ఇది 16 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి రాముడికి తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చిన తర్వాత రాముడికి ఒక సందేహం కలిగింది. నేను ఎవరు, నేను ఎందుకు పుట్టాను, నా పుట్టుకకు కారణం ఏంటి, నేను ఎందుకు చస్తాను, చచ్చిన తరువాత, మరణించిన తరువాత నేను ఎక్కడికి వెళ్తాను? ఇది నాకు ప్రశ్న. నాకు ప్రశ్న వచ్చింది. సరే, నాకు 16 ఏళ్ళు, ఏం వీళ్ళందరూ ఊర్లో తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చానే, ఎక్కడ చూసినా అంత 80-90 ఏళ్ళల్లో కూడా నేను పోయి పరిశీలించి చూసాను. ఏమయ్యా నీకేం కావాలి అంటే, ఏం లేదంటే నా మనవాడికి సాఫ్ట్వేర్ జాబ్ వస్తే అప్పుడు నేను సంతోషంగా ఉంటానంటా ఉన్నాడు.
ఓ చోట పోయి అడిగితే 90 ఏళ్ళు ఒక ఆయనకు ఉంది, 90 వయసు ఆయనకు. ఒక ఆయన అంటాడు, మా అన్న చనిపోయినాడు, నేను బతికే ఉన్నానండి, మా అన్న కొడుకు నా కూడా కొడుకుతో సమానం, వాడు సరిగ్గా చదవలేదండి, అందుకని నాకు దిగులుగా ఉందండి. ఇట్లా ఎవరి దగ్గరికి పోయినా ఏదో ఒక విచారం వ్యక్తం చేస్తున్నారే తప్ప నాకు కలిగినటువంటి నేనెవరు, ఎందుకు పుట్టాను, ఎందుకు చేస్తాను, సచ్చిన తర్వాత ఏడికి పోతాననే ప్రశ్న ప్రధానం కదా. ఎందుకు జనాల్లో ఇది కలగలేదు? ఇది ఒక వైరాగ్యం ఆయన కలిగినట్టుగా రాస్తారు. అంటే మనం జన్మించిన ప్రతి వ్యక్తి కూడా ఈ ప్రశ్న కలిగి ఉండాలి. నేను ఎవరు, ఎందుకు జన్మించాను, నేను ఎవరు, ఎందుకు జన్మించాను, మరి ఎందుకు మరణిస్తున్నాను, మరణించిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తాను? ఈ ప్రశ్నలు రాముణ్ణి పట్టి కుదిపేసి విచారంగా ఉన్నాడు. అర్థం కాలేదు. నిజానికి అప్పుడప్పుడు పాత్రలో చెప్తాం కానీ రాముడికి అర్థం కాలేదని కాదు, రాముడు అంటే గురువు అని అర్థం మనకు. కానీ అక్కడ రాముడు శిష్యుడిగా నటించాడు లెక్క వాల్మీకి పాత్రలో. వాల్మీకి రాసినటువంటి పుస్తకంలో రాముడు శిష్యుడు, వశిష్ఠుడు గురువు, అట్లా లెక్క. బాగా గమనించండి, వాల్మీకి పర్మిషన్ లేకుండా, వాల్మీకి అనుమతి లేకుండా కథలో ఏ పాత్ర నిష్క్రమించేదానికి వీలు లేదు. క్లియరా? ఇంకా సులభంగా ఒక పుస్తకం, ఒక నవల రాస్తే, ఒక సినిమా డైరెక్టర్ లేదా ఒక సినిమా రచయిత స్క్రిప్ట్ రాస్తే, సినిమా డైరెక్టర్ పర్మిషన్ లేకుండా ఏ క్యారెక్టర్ కూడా వైదొలగడానికి వీలు లేదు. అంతేనా? మీరు సీరియల్ చూస్తారు కదా, మీరు సీరియల్లో కూడా సీరియల్ రాసినటువంటి వాడి యొక్క పర్మిషన్ లేకుండా ఏ క్యారెక్టర్ కూడా ముగించబడదు. ఆయన ఏం డైలాగులు ఇచ్చి ఉంటే అదే పలకాల, అన్ని రోజులు ఆ సీరియల్లో అతను ఉండాలి. అంతేనా? అదేవిధంగా సృష్టికర్త రచయిత, ఇప్పుడు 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 మీరు మన దగ్గరికి వచ్చేయండి. సృష్టికర్త రచయిత ఆయన రచనలో ఏ పాత్ర ఎన్ని రోజులు, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్, ఏ పాత్ర ఎన్ని రోజులు ఉండాలో అన్ని రోజులు ఉండాలి. కల్లో నుంచి అయితే నేను మేలుకునే వీలుంది అనుకో, సృష్టి అనే కళలో నుంచి, సృష్టి అనే కళలో నుంచి నేను మేలుకోవాలంటే గురువునే ఆశ్రయించాలి. జనన మరణాలు అనే కళలో నుండి నేను మేలుకోవాలంటే గురువుని ఆశ్రయించాలి. కాబట్టి వశిష్ఠ మహర్షి గురువుగా అవతార పురుషుడైనటువంటి రాముణ్ణి శిష్యుడిగా చిత్రీకరించారు అక్కడ.
చిత్రీకరించారు. శ్రద్ధగా రాముడంతటి వాడే విన్నాడంటే మనం వినాలి కదప్పా అనే జనానికి, ప్రజలకు ఆసక్తి కలగడం కోసం రాముణ్ణి శిష్యుడుగా అక్కడ చిత్రీకరించారు. కాబట్టి అతనికి వశిష్ఠ మహర్షి చెప్పినటువంటి సమాధానాలు మనకు 6 ప్రకరణాలుగా చిత్రీకరించారండి. ప్రతి ప్రకరణం చెప్పుకుంటూ బృహద్వాసిష్టాన్ని, అవధూత చెప్పినటువంటి విషయాల్ని మనం బేరీజ్ వేసుకుంటూ వెళ్దాం. అంతెందుకు, మీకు బృహద్వాసిష్టం 3 మంత్రాల్లోనే ఉందని మీకు తెలుసు. ఆ 3 మంత్రాలు యోగ వాసిష్టంలో ఉందా లేదా అనే తులనాత్మక పరిశీలన, అంతేనా? ఆ 3 మంత్రాలు యోగ వాసిష్టంలో ఉందో లేదో తులనాత్మక పరిశీలన చేస్తూ ముందుకెళ్దాం. ఇప్పుడు గ్రంథం ఎలా నిర్ధారించబడిందో ఒకసారి చూద్దాం.